Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఛానల్ను చాలా మంచిగా ఆదరిస్తున్నారు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఒక ఇంపార్టెంట్ వీడియో, ఒక విషయంపై మీకు అవగాహన కల్పించడానికి ప్రధానంగా ఇంజనీరింగ్ సంబంధించి డైలీ ఒక వీడియో వస్తుంది. అది మీ పిల్లలకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేస్తూ కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయిన వారికి సంవత్సరాంతం పూర్తిగా విద్యార్థులకు సపోర్ట్ చేస్తూ, గైడెన్స్ అందిస్తూ వారికి ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చేంత వరకు కూడా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం కొనసాగుతుంది. మరి గత 3 సంవత్సరాలుగా, 4 సంవత్సరాలుగా మీరు రిజల్ట్ చూశారు. ఈ సంవత్సరం కూడా చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి అద్భుతమైన, వారు కూడా ఊహించని సీట్లు లభించాయి. దాని అంతటికీ కేఆర్ గైడెన్స్ యొక్క ప్రధానమైన వెబ్ ఆప్షన్స్ ప్రయారిటీ ఇచ్చే విధానమే కారణమని సగర్వంగా కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వాలని తెలియజేస్తూ, ఈరోజు మరి TS ఎంసెట్ ఫేజ్ 2కి సంబంధించిన అలాట్మెంట్స్ వచ్చాయి. అందరూ సెల్ఫ్ రిపోర్టింగ్ బిజీలో ఉన్నారు, ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ బిజీలో. మరి ఇప్పటికే మనం చాలా వరకు ఇన్స్ట్రక్ట్ చేశాం. రీసెంట్గా మనకు టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషనర్గా మేడం గారు ఫిజికల్ రిపోర్ట్ అనేది కాలేజీకి వెళ్ళి చేయడం అనేది ఫైనల్ ఫేజ్ తర్వాత అని క్లియర్గా తెలియజేయడం జరిగింది. కానీ చాలామంది కన్ఫ్యూజన్లో ఉండి మళ్ళీ ఎప్పుడు పోవాలి సార్ కాలేజీకి, రేపు వెళ్ళాలా, రేపే లాస్ట్ డేట్ అని అడుగుతున్నారు. ఈ విషయంలో పూర్తి క్లారిటీ తీసుకోండి. మీరు వచ్చిన సీట్ను ముందుగా సెల్ఫ్ రిపోర్ట్ చేయండి. అంటే మీకు కాలేజీలో బ్రాంచ్ మారినా లేదా కాలేజీ మారినా మీకు ఫీజు డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఆ డిఫరెన్స్ ఫీజు చెల్లించి ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేసి జాయినింగ్ రిపోర్ట్ తీసుకోండి. మరి అదే కాలేజ్ అలాట్ అయిన వాళ్ళు ఏం చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే మీకు ఒక న్యూ ప్రింట్, అంటే లాస్ట్ జాయినింగ్ లెటర్ ఏదైతే ఉందో అది కొత్త డేట్తో ఒక ప్రింట్ తీసుకోవాలి. ఇది కూడా ఎసెన్షియల్ కాదు, కాకపోతే మన దగ్గర కొంత ఎవిడెన్స్ కోసం దాన్ని పెట్టుకుంటాం. కానీ అది కూడా తప్పనిసరి సీట్ అలాట్మెంట్ మారని వారు, అంటే ఫేజ్ 1 ఫేజ్ 2 ఒకే సీటు అలాట్ అయిన వారు పెద్దగా మనకు మీకు సెల్ఫ్ రిపోర్ట్ ఏముండదు. ఆల్రెడీ మీరు సెల్ఫ్ రిపోర్ట్ చేసి జాయినింగ్ రిపోర్ట్ తీసుకున్నారు కాబట్టి వీలైతే జాయినింగ్ రిపోర్ట్ ప్రింట్ మరొకసారి ఈ డేట్నే తీసుకోండి, సరిపోతుంది. మరి మిగతా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేయండి. జాయినింగ్ రిపోర్టు కొత్త కాలేజ్ వచ్చింది, కొత్త బ్రాంచ్ వచ్చిన ఒకే కాలేజీలో మీరు బ్రాంచ్ మారినా కంపల్సరీ సెల్ఫ్ రిపోర్ట్ చేయాలండి. చాలామంది ఈ విషయంలో అదే కాలేజీ కదా సార్ మేము చేయడం అవసరం అంటున్నారు. కంపల్సరీ సెల్ఫ్ రిపోర్ట్ చేయాలి. మీకు బ్రాంచ్ మారినా సెల్ఫ్ రిపోర్ట్ చేయకపోతే మీ సీట్ క్యాన్సిల్ అవుతుంది. ఈ విషయం గమనించాలని కోరడం జరుగుతుంది ఆస్పిరెంట్స్ని. మరి చాలా వరకు వచ్చిన సీటుతో చాలామంది దాదాపు 80% ఎబో ఈ వచ్చిన ఇంజనీరింగ్ సీట్లతో సాటిస్ఫై ఉన్నారు. మరి మనం సీట్ల యొక్క వివరాలు చూసినట్లయితే మెజారిటీ ఇంజనీరింగ్ సీట్లు ఈసారి ఫిలప్ అవ్వడం జరిగింది. ఓవరాల్గా దాదాపు 86,000 కన్వీనర్ కోటా సీట్లలో నియర్లీ 81,000 వరకు సీట్స్ ఫిలప్ కావడం అనేది గత 5-6 సంవత్సరాలుగా ఎప్పుడూ లేదు. ఎప్పుడూ మనకు కౌన్సిలింగ్ తర్వాత 10-15 వేల సీట్లు మిగులుతూ ఉండే. మరి ఈ సంవత్సరం మనకు కేవలం 5,000 చిల్లర సీట్లు మాత్రమే, చేంజ్ మాత్రమే సీట్లు మిగిలి ఉన్నాయి. అవి కూడా ఎక్కడో రూరల్ ఏరియాస్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలో నార్మల్ బ్రాంచెస్ ట్రిపుల్ ఈ కావచ్చు, మెకానికల్ కావచ్చు, సివిల్ లాంటి బ్రాంచ్లే మిగిలి ఉన్నాయి. దాదాపు టాప్ కాలేజీలు అంటే టాప్ 80-90 కాలేజెస్ వరకు కూడా ఎలాంటి బ్రాంచెస్ లేకుండా ఫిలప్ కావడం ఈసారి ఒక విశేషణం. ఎందుకంటే ఆటోమేటిక్గా ట్రిపుల్ ఈ కానీ ఈసీ కానీ గతంలో సీట్లు ఫిలప్ కాకపోతుండే, కానీ ఈసారి చాలామంది ఈసీ వైపు వచ్చారు. ఇది ఒక మంచి పరిణామం. చాలామంది ఎక్కడో లోయర్ రూరల్ కాలేజీలో సిఎస్సి అలైడ్ బ్రాంచెస్కి వెళ్ళే కంటే ఇటు ట్రిపుల్ ఈ కానీ మెకానికల్ సివిల్ వైపు కూడా చాలామంది ఇంజనీరింగ్స్ ఆస్పిరెంట్స్ మారడం మనకు ఈసారి మార్పు కనిపించింది. ఇది కూడా అంటే మనకు కాలేజ్ యొక్క ప్రయారిటీని బట్టి, అంటే టాప్ కాలేజీలో ఉన్నప్పుడు కొంత మనకు అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయి కాబట్టి విద్యార్థులను ఈ వైపు నిర్ణయం తీసుకోవాలని మనం కూడా వెబ్ ఆప్షన్స్లో కొంత ప్రయారిటీ ఇచ్చాం. మరి ఖచ్చితంగా రేపటిలోగా అందరూ మీరు సెల్ఫ్ రిపోర్ట్ ఆన్లైన్లోనే చేసి ఫిజికల్ రిపోర్ట్ అవసరం లేదు, దాని గురించి మళ్ళీ మళ్ళీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి మీకు ఇంకా మెరుగైన సీటు కావాలనుకుంటే థర్డ్ ఫేజ్ కూడా వెళ్ళవచ్చు, కానీ చాలా వరకు సీట్లు అయితే అందుబాటులో లేవు. రేపు ఏదైనా ఇటు బి కేటగిరీ వెళ్ళే వాళ్ళు కానీ లేదా సీశాబ్లో ఎవరైనా సీట్ వస్తే వాళ్ళు కానీ వేకెట్ అయితే మాత్రం మీకు థర్డ్ ఫేజ్లో కొన్ని సీట్లు అందుబాటులోకి రావచ్చు. అలాంటి సీట్ల ద్వారా కూడా కొంత థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మార్పు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా యూటిలైజ్ చేసుకొని సెకండ్ ఫేజ్లో ముందుగా ప్రతి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ మరి సీటు వదలకుండా, ఎందుకంటే మీరు దీనికి సెల్ఫ్ రిపోర్ట్ చేస్తే మీకు చేతిలో ఒక సీటు ఉంటుంది రిజర్వ్లో. మరి మనకు థర్డ్ ఫేజ్లో కంపల్సరీ రావాలని లేదు. మరి వచ్చిన సీట్ని మనం ఫీజు పే చేయకుండా ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేసి జాయినింగ్ లెటర్ తీసుకోకుండా ఉంటే మనకు ఆల్రెడీ అలాట్ అయిన సీట్ కూడా పోయే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఒక సీట్ చేతిలో రిజర్వ్ ఉంచుకొని మీరు థర్డ్ ఫేజ్కి వెళ్ళాలని ఆస్పిరెంట్స్ని కోరుతా ఉన్నాను. ఆల్మోస్ట్ చాలా వరకు విచిత్రం ఏంటంటే టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో టాప్ బ్రాంచ్లు అలాట్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ థర్డ్ ఫేజ్కి వెళ్దామని ప్రయత్నం చేస్తున్నారు. మీకు సాటిస్ఫై అయితే అందరూ వెళ్తున్నారని మీరు థర్డ్ ఫేజ్కి వెళ్ళడం అవసరం లేదు. ఆల్రెడీ మనకు ఫస్ట్ ఫేజ్ నుంచి సెకండ్ ఫేజ్కు ఎన్నో మార్పులు చాలామందికి బ్రాంచెస్ కానీ కాలేజీలు కానీ ఆల్మోస్ట్ చేంజ్ అయ్యాయి.
మరి మీకు పెద్దగా చేంజెస్ థర్డ్ ఫేజ్లో ఉండకపోవచ్చు అని నా యొక్క అభిప్రాయం. మీకు సీటు నచ్చి సాటిస్ఫై అయితే మళ్ళీ మీరు థర్డ్ ఫేజ్ కంపల్సరీగా వెళ్ళాల్సిన అవసరం లేదు. మరొకసారి మన యొక్క అదృష్టాన్ని పరీక్షించుకుందాం అనుకునే వాళ్ళు మాత్రమే థర్డ్ ఫేజ్కి వెళ్ళాలి. ఆగస్టు 16, 17 ఈ రెండు తేదీల్లో తప్పనిసరిగా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3లో వచ్చిన ప్రతి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.